అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మన పొరుగు దేశం మనలాంటి మరొక హిందూ దేశం, మన దేశంతో ఓపెన్ బార్డర్ని కలిగి ఉన్న దేశం. ఈ దేశం ఇప్పుడు భావ ప్రకటన స్వాతంత్రం అంటూ తగలబడుతుంది. ఇలా నేపాల్లో మారణహోమం ఓవైపు జరుగుతూ ఉంటే మరోవైపు మన భారతీయ సశస్త్రి సీమా బల్ ఎస్ఎస్బి అంటారు ఇది, మరియు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అలర్ట్ అయ్యాయి. నేపాల్ భారత్ బోర్డర్లో అదనపు బలగాలను మోహరించి నిఘాను కట్టుదిట్టం చేశాయి. అసలు ఎందుకు నేపాల్ తగలబడటం మొదలైంది? నేపాల్లో జరుగుతున్న ఇష్యూకి భారత్ బార్డర్లో ఎందుకు స్పందిస్తోంది? నేపాల్లో జరుగుతున్న ఈ ఇష్యూకి భారత్ తన బార్డర్లో ఎందుకు స్పందిస్తోంది అనే వివరాలని ఈ వీడియోలో చెప్తాను. వీడియో వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. నియర్లీ ఇరవై మందిని కాల్చి చంపేసింది నేపాల్ ప్రభుత్వం. ఇరవై మందిని కాల్చడం అంటే ఈ ఇష్యూ ఎంత ప్రమాదకరంగా మారిందో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఎందుకు ఇంత తీవ్రంగా ఈ ఆందోళన పరిణమించింది అంటే, నేపాలులో నేపాల్ ప్రభుత్వం కమ్యూనిస్టు ప్రభుత్వం. నేపాల్ ప్రజలు హిందుత్వాన్ని విశ్వసించే ప్రజలు. కానీ వీరు ఇక్కడ ఎన్నుకున్నది కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఇదే వీరి పాలిట మృత్యుశాసనం అయ్యింది. చైనా అనే ఒక పెద్ద దేశం కమ్యూనిస్టు దేశం. నేపాల్ పొరుగు దేశంగా ఉండడం వల్ల చైనా నిర్మిస్తున్న Belt and Road Initiative project కింద నేపాలులో చైనా భారీగా పెట్టుబడులు పెట్టింది. అక్కడ ప్రభుత్వం కూడా కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పాటయ్యింది. తర్వాత చైనా ఇలా ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంక, బంగ్లాదేశ్, మాల్దీవ్స్ భగ్గుమనడమే దీనికి తార్కాణం. సో ఇప్పుడు నేపాల్కి కూడా అదే గతి పట్టింది. కమ్యూనిస్టులది డిక్టేటర్షిప్ రూలింగ్ ఉంటుంది కాబట్టి వీరు ఎలాంటి కఠిన నిర్ణయాలు అయినా తీసుకోగలరు, ఎవరినైనా బహిరంగంగా కాల్చివేయగలరు. ఈ విధంగా నేపాల్ కమ్యూనిస్టు ప్రభుత్వం ఇరవై మంది దాకా నిరసనకారులని కాల్చివేసింది. అయితే ఇది ఎందుకు ఇలా జరిగింది అనే వివరాలలోకి వెళితే, నేపాలులో సుమారుగా ఒక ఇరవై ఆరు సోషల్ మీడియా కంపెనీలను అక్కడి కమ్యూనిస్టు ప్రభుత్వం నిషేధించింది. వీటిలో ప్రధానమైనవి Facebook, Instagram, WhatsApp, YouTube, X, LinkedIn ఇలాంటివి. సో వీటన్నింటినీ ఉన్నట్టుండి ప్రభుత్వం నిషేధించింది. వీటి ప్రసారాలు టక్కున నేపాలులో ఆగిపోయాయి. Facebook, Instagram, WhatsApp, YouTube, X లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు ఈ ప్రపంచం ఎంతగా అలవాటు పడింది అనేది వీటిని యూజ్ చేస్తున్న మనకు చాలా బాగా తెలుసు. ఏడాదిన్నర పిల్లల ఏడుపును తగ్గించడానికి మొదలు రాజకీయ నాయకుల దాకా తమ ప్రచారాన్ని కొనసాగించడానికి ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా యూట్యూబ్ను చూడకుండా ఉండలేని స్థితి. సో నేపాల్ది కూడా ఇదే స్థితి. మరి ఎందుకు ప్రభుత్వం వీటిని నిషేధించింది అంటే, ఈ సోషల్ మీడియా కంపెనీలు నేపాలులో రిజిస్టర్ చేసుకోకుండా తమ ప్రసారాలను కొనసాగిస్తున్నాయి అంటూ.
వీటి ద్వారా నేపాల్కి ఎలాంటి పన్నులు చెల్లించబడడం లేదు. పైగా ఈ ప్లాట్ఫామ్స్ యుఎస్ అండ్ వెస్ట్ దేశాలకు చెందినవి కాబట్టి ఇవి తమ ఇష్టారాజ్యంగా నేపాలులోని తమ కమ్యూనిస్టు ప్రభుత్వానికి వ్యతిరేకమైన ప్రోగ్రామ్స్ని ప్రసారం చేస్తున్నాయి, విద్వేషాల్ని రగిలిస్తున్నాయి అంటూ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పైన నిషేధం విధించింది అక్కడి కమ్యూనిస్టు ప్రభుత్వం. నేపాల్ ప్రధానమంత్రి పేరు K P Sharma Oli. So K P Sharma Oli ప్రభుత్వం అంటారు ఇక్కడ. ఇతని ప్రభుత్వం ఇలా నిషేధం విధించింది. దీనిపైన నేపాలులోని యువత వెంటనే భగ్గుమన్నది. నేపాలులో ఒక స్వచ్ఛంద సంస్థ ఉంటుంది. ఇది ఎలాంటి లాభాపేక్ష లేని సంస్థ. దీని పేరు హామీ నేపాల్. రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ సమయంలో ఐదు వందల ఇరవై ఆక్సిజన్ సిలిండర్స్ని సేకరించి అవసరమైన వారికి అందించింది. వరదలు, భూకంపాలు, ప్రకృతి విపత్తుల సమయంలో రేషన్, మెడిసిన్, క్లాత్స్, బెడ్స్ ఇలాంటి వాటిని సేకరించి ప్రజలకు పంచుతుంది. ఇలాంటి మంచి పనులు చేసే ఒక సహాయ సంస్థ ఇది. ఈ సంస్థ ఈ సందర్భంగా స్పందించింది. ప్రభుత్వం సోషల్ మీడియాను నిషేధించడాన్ని వ్యతిరేకించింది. ఇందుకు వ్యతిరేకంగా రోడ్డెక్కింది. ఖాట్మండులో ఒక ప్రదర్శనను నిర్వహించింది. దేశంలోని విద్యార్థులను యూనిఫామ్లు ధరించి రోడ్డుపైకి వచ్చి నిరసన తెలపాలని ఆహ్వానించింది. దీంతో వేలాది మంది విద్యార్థులు, యువత రోడ్డు మీదకి వచ్చారు, నిరసనలు తెలిపారు. కాఠ్మండులో మొదలైన ఈ నిరసనలు క్రమంగా మేతీ నగర్, న్యూ బానేశ్వర్తో మొదలుకొని మరో పది నగరాల కంటే ఎక్కువ నగరాలకు విస్తరించాయి. ఇలా బయటకు వచ్చి నిరసనల్లో పాల్గొన్న యువతను జెన్ జెడ్ అని మీడియా పిలుస్తూ ఉంది. జెన్ జెడ్ అనేది ఒకానొక జనరేషన్ని సూచించే పదం. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల పన్నెండుల మధ్య జన్మించిన వారిని సూచించడానికి వాడిన పదం. ఈ గ్యాప్లో జన్మించిన యువత భారీగా ఈ ప్రదర్శనల్లో పాల్గొన్నారు కాబట్టి జనరేషన్ జెడ్, జెన్ జెడ్ అని పిలుస్తున్నారు. నిరసన బాగా వేడెక్కిన తర్వాత కాఠ్మండులో మేతీఘర్ మండల్ వద్ద మొదలై పెద్ద ఊరేగింపుగా మారి న్యూ బానేశ్వర వైపుకు కదిలింది. న్యూ బానేశ్వర ప్రాంతంలోనే నేపాల్ పార్లమెంటు బిల్డింగ్ ఉంటుంది. సో అదుపు తప్పిన నిరసనకారులు పార్లమెంటులోకి దూసుకు వెళ్లారు. పార్లమెంటుకు సంబంధించిన ఒక ద్వారం వద్ద నిప్పు పెట్టారు. పోలీసులు లాఠీచార్జీ, టియర్ గ్యాసు, వాటర్ క్యాన్లకు వ్యతిరేకంగా ఈ జెన్జెడ్ నిరసనకారులు ఇలా నిప్పు పెట్టారు. తర్వాత పోలీసులు కాల్పులు జరిపారు. కనీసం అక్కడికక్కడే ఇరవై మంది చనిపోయారు, వంద మంది దాకా గాయపడ్డారు. చాలా దారుణం ఈ విధంగా జరిగిపోయింది. అయితే నిరసన ఇంత ఉధృతం కావడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధించడమే కారణమా, ఇంకేమైనా దీని వెనకాల కారణాలు ఉన్నాయా అంటే, కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంపై యువతలో, ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. నేపాల్ని భారత్ వైపు నుండి చైనా వైపుకు లాక్కు వెళుతూ ఉంది ఈ ప్రభుత్వం అన్న ఆగ్రహం ఉంది. నిరసనకారులు కేవలం సోషల్ మీడియా నిషేధం గురించి కాకుండా తమ నిరసనల్లో నెపో కిడ్స్కి సంబంధించి ప్రదర్శించారు.
అంటే రాజకీయ నాయకుల పిల్లలు, మంత్రులు, సినీ నటులు వారి పిల్లలు, ధనికులు వారి పిల్లలు, వారు మాత్రమే పై స్థాయికి వెళ్ళగలుగుతూ ఉండటం, వారు అనుభవించే లగ్జరీ లైఫ్ స్టైల్ని నెపో కిడ్స్ అంటారు. నిరసనల్లో ఈ నెపో కిడ్స్ని ప్రదర్శించారు. సో ఈ ప్రభుత్వం తమ పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి ప్రజల కోసం కాకుండా కేవలం పై స్థాయి వారి కోసమే పనిచేస్తోంది అన్న కసి ఈ నిరసన వెనక బలమైన కారణంగా ఇది కూడా ఉంది. Unban social media, shut down corruption, not social media. Youth against corruption, హత్యారా సర్కార్, మనం పన్నులు చెల్లిస్తున్నాం, నాయకులు ఏడు తరాలకు సరిపడా లగ్జరీ పొందుతున్నారు. If you govt can ban social media overnight, why can't it finish projects for years అంటూ ఇలాంటి ప్లకార్డులను ప్రదర్శించారు. అంటే ప్రజలు కేవలం సోషల్ మీడియా బ్యాన్ వల్ల మాత్రమే రోడ్డెక్కలేదు, ప్రభుత్వం పైన, చైనా కీలుబొమ్మ ప్రభుత్వం పైన ఆగ్రహం ఉంది, అందువల్లే రోడ్డెక్కారు అని దీనివల్ల అర్థమవుతుంది. చివరికి ఏది ఏమైనా ఇరవై మంది ప్రాణాలు మాత్రం తీసేసింది నేపాల్ ప్రభుత్వం. నేపాల్తో భారత్కి ఫ్రీ బార్డర్ ఉంది. అంటే వీసాలు, అనుమతులు లేకుండా ఒక దేశం నుండి ఒక దేశంలోకి ప్రయాణం చేయవచ్చన్నమాట. దీనిని అవకాశంగా తీసుకుని పాకిస్తాన్ నుండి టెర్రరిస్టులు ఈ మార్గం గుండా భారత్లోకి ప్రవేశించి ఇక్కడ దాడులకు పాల్పడడం, సామాజిక విద్వేషాల్ని రగిలించడం చేస్తూ ఉంటారు. గతంలో ఇలా చాలా జరిగాయి. అదిగాక నేపాలులో ఇలా ఏదైనా విపత్తు సంభవిస్తే నేపాల్ నుండి ప్రజలు భారీగా భారత్లోకి వలసలు వస్తూ ఉంటారు. ఇలా గతంలో లక్షలాది మంది నేపాల్ నుండి భారత్లోకి వచ్చారు. రెండు వేల పదిహేనులో భారీ భూకంపం సంభవించినప్పుడు, పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల ఆరులో సివిల్ వార్, మావోయిస్టు తిరుగుబాటు జరిగినప్పుడు, తర్వాత ఫ్లడ్స్ వచ్చినప్పుడు, ఇంకా ఆర్థిక సమస్యలు, ఉపాధి కోసం లక్షలాది మంది గతంలో భారత్లోకి వచ్చారు. ముఖ్యంగా బీహార్, యూపీ, ఉత్తరాఖండ్, వెస్ట్ బెంగాల్, అస్సాం, ఢిల్లీలకు ఇలా వీరు వస్తూ ఉంటారు. అయితే వీరితో పాటు పాకిస్తాన్ టెర్రరిస్టులు కూడా దూరిపోతూ ఉంటారు. ఇందువల్ల బార్డర్లో మన సైన్యం అదనపు బలగాలను మోహరించి అలర్ట్ అయ్యింది. ఏది ఏమైనా చైనాతో అంటకాగే దేశాలు ఈ విధంగానే తగలబాడిపోతూ ఉండటం జరుగుతూ ఉంది. మరి ఇది యాదృచ్ఛికమా, స్వయంకృత అపరాధమా అనేది ఇక మీరే చెప్పాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.